నమస్కారం అండి. పరిమి వెంకటేశ్వర్లు, కొత్త నాగిరెడ్డిపల్లి గ్రామము, నూజండ్ల మండలము, పల్నాడు డిస్టిక్. స్వస్తిక్ స్పీడ్ నేను గుంటూరు వెళ్ళి తెచ్చుకున్నా. మొల శాతం నెంబర్ 1గా ఉంది. ఏరు వ్యవస్థ ఇంకా బాగుంది, గుబురు గుబురుగా. పడి మొక్కలు అసలు లేవు. నేను ఒకసారి కూడా నాట్లా. తెగుళ్ళకు కూడా తట్టుకునిద్ది. బొబ్బరకు కానీ నాకైతే నా చేలోనైతే నెంబర్ 1గా ఉంది. బొబ్బర కానీ ఏం లేవు. స్వస్తిక్ తేజ చాలా బాగుంది. నేను నాటిన ఎకరంలో బ్రహ్మాండంగా ఉన్నాయి. పడి మొక్కలు అయితే అసలు లేవు. మరి తెగులుకి బాగా తట్టుకుంటది. కొమ్మలు చిక్కడగానే బాగా వచ్చాయి. కాయ కూడా బాగా చిక్కగా ఉంది. కొమ్మలు బుట్ట కట్టుకుంటా వచ్చింది కింద నుంచి. కాయ బాగానే ఉంది. రంగు అది బాగానే ఉంది. చిక్కడ కాపు. ఏ నెలకైనా సెట్ అయింది, బ్రహ్మాండంగా ఉంది. నేను ఇప్పుడు 2 తల్లే ఇచ్చింది ఫస్ట్ కాడ నుంచి కూడా. వర్షాలు ఎక్కువైనా తక్కువైనా తట్టుకోగలుగుతుంది. బెట్ట కూడా తట్టుకుండిద్ది. 15 రోజులైనా 20 రోజులైనా తట్టుకుండిద్ది. ఇబ్బంది ఏం లేదు ఆ విత్తనం గురించి. కాపు చిక్కడ కాపు బాగానే ఉంది. సైజు బాగానే ఉంది. తీసుకుంటుంది. 2-3 రోజులకల్లా వచ్చేస్తుంది రిజల్ట్స్. వేసుకోదగ్గ విత్తనమే. తెగులు తక్కువేలే బాగా. అన్ని తెగులు తట్టుకోగలిగిద్ది. కాయ మచ్చకి తట్టుకునిద్ది.
అగ్గి తెగులు, బూడిద,
అగ్గి తెగులు, బూడిద కానీ పండాకు కానీ వచ్చినా తట్టుకోగలిగే శక్తి ఉందన్నమాట.
బొబ్బర
ఏరు వ్యవస్థ వల్ల, నానో టెక్నాలజీ కాబట్టి దానివల్ల తట్టుకునే కెపాసిటీ ఉంది.
బొబ్బర తెచ్చుకుంటుందా?
బొబ్బరికి కూడా తట్టుకునిద్ది. నల్లికి కూడా తట్టుకునిద్ది. బెస్ట్. వేరే రకాలతో పోల్చుకుంటే తట్టుకోగలుగుతుంది. ముడతలు నా దాంట్లోనైతే ఏం లేవు. ఆహా. మార్కెట్ బాగానే ఉంది. ఆడ ఉన్న దాన్ని బట్టి హైయెస్ట్ అమ్ముతున్నాయి. బెస్ట్గానే 1500 2000 ఎక్స్ట్రానే అమ్ముతాయి వాటి మీద, కాయల సైజుని బట్టి అట్లా. తాలు శాతం మరింత రాలేదు, కొద్దిగానే ఒక 20 కేజీలు 30 కేజీలు వచ్చింది అంతే. 6 క్వింటాలు ఏమైంది ఎకరం. స్వస్తిక్ తేజ చేశాను. దాంట్లో దిగుబడి వచ్చేసి 40 వచ్చిందని అంచనా వేసుకుంటున్నా. ఆఫీస్ నుంచి కాల్స్ 15 రోజులు 10 రోజులకు ఒకసారి చేస్తూనే ఉన్నారు. సూపర్వైజర్ కూడా 15 రోజులకి 20 రోజులకి ఒకసారి వచ్చి చూసుకొని వెళ్తూనే ఉన్నాడు. దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
కాల్ చేసి ఏం మాట్లాడారు?
అదే మందుల గురించి కానీ ఎట్లా ఉన్నాయని కనుక్కొని తెగులు ఉంటే తెగులకి మందు చెప్పటం కానీ చెబుతూనే ఉన్నారు. ఇదే రిసీవ్ చేసుకుంటుంది స్వస్తిక్. వచ్చే పంటకు కూడా నేను బుక్ చేసుకున్నా, మళ్ళీ కూడా కావాలని నాకు నచ్చింది కాబట్టి బుక్ చేసుకున్నా. అందరూ వేసుకోదగ్గ విత్తనమే.
Swastik Teja.